బెయర్షెబా ఒడంబడిక, ధైర్యం మరియు దేవుని ఊట. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో బెయర్షెబా అంటే ఒడంబడిక బావి. ఇది ఎంతో ప్రాముఖ్యత గల స్థలం. ఇది దేవునితోనూ మనుషులతోనూ నిబంధనలు చేసుకున్న పవిత్ర స్థలం. అబ్రాహాము మరియు అబీమెలెకు రాజు ఈ ప్రాంతంలోనే సమాధానంగా ఉంటూ ఒట్టు పెట్టుకున్నారు. ఆదికాండము 21:31. మన జీవితంలో కూడా ఇతరులతో నమ్మకంగా, సమాధానంగా ఉండడం ద్వారా శాంతి లభిస్తుంది. ఇస్సాకుకు కరువులో కూడా దేవుడు బెయర్షెబాలో నీటి ఊటను చూపించాడు. ఆదికాండము 26:32-33. శోధనలు మరియు కష్టాలు ఉన్నా భయపడొద్దు. దేవుడు మనకు తోడుగా ఉండి మన జీవితంలో తన ఊటను, అంటే ఆశీర్వాదాన్ని ఇస్తాడు. బెయర్షెబా యాకోబు ప్రయాణానికి ప్రారంభస్థానం. ఆదికాండము 28:10. మరియు కష్టాల్లో ఉన్న ఏలియాకు ఆదరణ దొరికిన స్థలం. 1 రాజులు 19:3. మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఇది మన విశ్వాసయాత్రకు నూతన ఆరంభం కావాలి. బెయర్షెబా మనకు నేర్పేది విశ్వాసం, నిబంధన మరియు నిర్భయంగా ముందుకు సాగడం. మనకు నిత్యఊటను ఇచ్చే దేవుడున్నాడు. ఆయనే మన ఆరంభం, ఆయనే మన ఆధారం. ఆ బెయర్షెబా దేవుడు మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమెన్.